సిఆర్టీలుగా చేసి వాళ్ళు ఇప్పుడు ప్రిన్సిపాల్గా చలామణి అవుతున్నారు కదా, దీనికి ఏంటంటారు కారణం?
సార్, ఇప్పుడు ఇది కేవలం గిరిజనులైనటువంటి వివక్షతోనే చేస్తున్నారు తప్ప ఇప్పుడు అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి కాంట్రాక్ట్లు మార్చడం అనేటువంటిది అవ్వదని చెప్పడం ఇది కుంటి సాగ్గానే మేము భావిస్తున్నాం. ఎందుకనంటే మరి గత 2022లో కేజీబీవీస్ లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ సిఆర్టీలుగా మార్చారు. మరి అలాగే ఏపీ మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ పీటీలకి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ గా మార్చినప్పుడు గిరిజన గురుకులంలో ఎందుకు అవ్వదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి వాళ్ళు అవుట్ సోర్సింగ్ టీచర్ గా పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి సిఆర్టీ గా మార్చినప్పుడు ఒక జియో, ఒక పాలసీ ఉన్నప్పుడు, మరి వాళ్ళకి జియో ఇచ్చినప్పుడు కేవలం గిరిజన గురుకులంలో పనిచేస్తున్నట్టు మమ్మల్ని గిరిజనులు అనేటువంటి వివక్షతోనే, సౌతి తల్లి ప్రేమతోనే అవ్వదని చెప్పి కుంటి సాకులు చెప్పి చేతులు దులుపుకుంటున్నారు తప్ప, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు మా న్యాయబద్ధమైన డిమాండ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. మరి గతంలో మా గిరిజన గురుకులంలో 2008లో ఎవరైతే కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ గా పనిచేస్తున్నారో వాళ్ళు 401 మందిని, నాన్ ట్రైబ్స్ ని 401 మందిని ఏకతాటిగా ఎలా రెగ్యులర్ చేశారు? మరి మేము గిరిజనులు అంటే చిన్న చూపు కాబట్టే కదా మీరు చేయటం లేదు. మరి మేము అడుగుతున్నది రెగ్యులర్ చేయమని అడగటం లేదు. నాన్ ట్రైబ్స్ 401 మందికి చేసినట్టు రెగ్యులర్ చేయమని మేము అడగటం లేదు. సిఆర్టీ కన్వర్ట్ చేసి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.